మన గాలి ఎంపీ భరత్ గారు అక్కడ ఉన్న వర్తకులకు ఫోన్ చేసి వాళ్ళకి ఏదైతే పేటెంట్ హక్కు ఉందో మేము చంపేస్తాం, నరికేస్తాం అనే పదాన్ని ఉపయోగిస్తూ వాళ్ళు బెదిరిస్తున్నారట. ఇది రాజమండ్రి గతంలోనే బుద్ధి చెప్పారు, చెప్పించు కొట్టే విధంగా తీర్పిచ్చారు. ఇప్పటికైనా మారండి. మారి ప్రజలకు నిజంగా ఏదైనా మీరు చేయదలుచుకుంటే ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజాక్షేత్రంలో తిరిగి వాళ్ళ సమస్యలు గుర్తించండి. అంతే తప్ప నెలకొకసారి ఇక్కడ ఉన్నారని మాదిరిగా వచ్చాం ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడి సరిపోవడం సరికాదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మీరు మాట్లాడితే red book red book red book అన్నారు. గతంలో మీ మా నాయకులు రెడ్ బుక్ కోసం మాట్లాడితే ఏ విధంగా స్పందించారో మనందరం చూసాం. రెడ్ బుక్ అనేది ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ప్రభుత్వ అధికారులు ఎవరైతే అక్రమంగా విధి విధానం పాటించారో అటువంటి వాళ్ళ పేర్లు, అటువంటి వాళ్ళకి తగిన న్యాయ న్యాయపరంగా చర్యలు చేపట్టడమే తప్ప మీ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా మా ప్రభుత్వం ఉండదు. అటువంటి పాలన తెలుగుదేశం పార్టీ కాదని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. గతంలో మీరు మా చంద్రబాబు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఎక్కడ కూడా రాష్ట్రంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ బయటకు వచ్చి నిరసన తెలియజేయడానికి కూడా వీలు లేకుండా హౌస్ అరెస్టులు చేశారు. కానీ మా ప్రభుత్వం ఆ రకంగా ఉండదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇదేంటని ప్రశ్నించడం కొరత ఆయన నడి రోడ్డు మీద అడ్డుకున్నారు. కానీ ఈ రోజు మా ప్రభుత్వం నిజంగా కూడా లిక్కర్ స్కామ్ లో ఆయన ఏదైతే కోర్టుకి రాజమండ్రి సెంట్రల్ జైలు తరలిస్తే శిక్షపడి ఆయన మేము కనీసం అక్కడ ప్రజలను కూడా మేము మీకు నిరసన తెలియజేసే స్వేచ్ఛని కల్పించాం. అది మా ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి ఉన్న తేడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రండి, శతాబ్ది ఎక్స్ప్రెస్ వందే భారత్.
పార్టీ మిత్రులందరికీ నమస్కారం. కూటమి పాలన వచ్చి ఇంచుమించు ఏడాది జరిగింది. ఏడాది కాలంలో మా నాయకులు ఆర్యవాసు గారు ప్రతి ఇంటింటి తిరుగుతుంటే అందరూ చాలా సంతోషంగా చాలా సమాధానం చెప్పడం జరుగుతుంది. చాలా బాగా చేస్తున్నారని. అలాగే ప్రతి ఇంటికి రోడ్లు అయితే కానీ, ట్రైన్లు అయితే కానీ ప్రతి ఇంటి దగ్గర నిర్మించుకుంటున్నాం. అలాగే పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. పార్కులు అంటే కమర్షియల్ పార్క్ కాదు, అలా కప్పు సాసులు పెట్టి సర్వే పార్క్ కాదు, ప్రజలకు ఉపయోగమైన పార్కులు, ఆహ్లాదకరంగా ఉన్న పార్కులు నిర్మించుకుంటున్నాం. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో మన ప్రబుద్ధుడు వెళ్తే ప్రతి ఇది లైవ్ లో పెట్టడం జరిగేది. అని ఇవాళ ఆదిరెడ్డి వాసు గారు అనేక సమస్యలు ప్రజలకి ప్రతి పొద్దున్న రెండు గంటలు ఎవరికి ఏదైతే సమస్య ఉందో నాలుగు గోడల మధ్యలో వాళ్ళకి సమస్య తీర్చడం జరుగుతుంది. చాలా బాగా చేస్తున్నారు ఎమ్మెల్యే గారు అని ప్రతిదీ అందరూ మెచ్చుకోవడం మెచ్చుకోవడం జరుగుతుంది. మన పూల్ మన పారాచూట్ ఎంపీ గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెడతారో ఆయనకే తెలియదు. అలాగే గతంలో అధికారంలో లేకపోయినా ఇంకా తన వెహికల్ కి సైడ్ వేసి తిరుగుతున్నారు. అంటే ఇంకా అధికారంలో ఉన్నాం అనుకుంటున్నావు, నువ్వు సైడ్ వేసి తిరుగుతున్నావు. మొన్న ఎక్కడో సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్లో రెండు రెండు నెలల నుంచి ఒక అతను డోర్ తెస్తాడు, అతను మిస్ చేయడం చూస్తే తీర చూస్తే అతని దగ్గర ఉన్నాడు. అంటే అతను గన్ మ్యాన్ కింద పెట్టుకున్నాడు అనమాట. అంటే ఇతనికి పిచ్చి పరాకాష్ట ఎక్కువైపోయింది అన్నమాట. మనం ఏంటి అసలు ఎంపీ గారు, గాలి ఎంపీ గారు ఏం చేస్తున్నారో కూడా మనకు అర్థం అవ్వట్లేదు. మొన్న అంటున్నారంటే ఎవరితో జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, నేను నగ్గేస్తాను, మళ్ళీ మళ్ళీ మీరందరూ రెడీగా ఉన్నారు, జమిలీ ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయని చెప్తున్నాడు అంట. నువ్వు జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినా, ఏ ఎలక్షన్స్ వచ్చినా మా ఎమ్మెల్యే గారికి పదివేలు మెజార్టీ పెరుగుతుంది. ఇప్పుడు డెబ్బై ఆరు వేల అవ్వదా ఎనభై ఆరు వేలు అవుతుంది. అసలు నువ్వు నువ్వు ఇంకా కళ్ళలు కంటూనే ఉండు. అధికారంలో అర్హత లేకపోయినా మీ వాహనం ముందు పోలీస్ జీపులు ఉండాలని ప్రతిసారి చాలా పోలీసులు చాలా ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో లేకపోయినా నువ్వు ఎందుకు వాడుతున్నావు నువ్వు సమాధానం చెప్పాలి. మళ్ళీ మన సువర్ణవర్తకం తమ్ముడు నక్కదేవి చెప్తున్నారు, సువర్ణవర్తక సంఘం ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ అందరు కూర్చుని ఆదిరెడ్డి వాసు గారు ఒకటే చెప్పారు, మనకి రాజకీయానికి అతీతంగా మీరు ఎలక్షన్స్ చేయండి అని అడప శ్రీహరి గారికి ఇప్పించడం జరిగింది. జరిగితే ఇతను ఏదో చేసేసినట్టు అతను ఆఫీస్ పిలిపించుకుని టీం అందరినీ పిలిపించుకుని ఫోటో దిగడం జరిగింది. అసలు నువ్వు ఏం చేసావని వాళ్ళందరినీ పిలిపించుకున్నావు. అంటే ప్రతిదీ నువ్వు బ్లాక్మెయిల్ చేయడం, ఏదో నువ్వేదో ఉత్తముడు క్యారెక్టర్ గా ఉన్నావు, నీ క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు. నీ క్యారెక్టర్ గురించి మాట్లాడుకున్నావు అంటే దాన్ని మాట్లాడుకున్నావు. రాజకీయాలుగా మాట్లాడుతున్నావు, రాజకీయాలుగానే మాట్లాడు. క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావు, క్యారెక్టర్ గురించి నీ క్యారెక్టర్ కూర్చుందా ఉందా ఇద్దరు మాట్లాడుకున్నాం. అలాంటి పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వాగుళ్ళు తగ్గించుకుంటే నీకు చాలా మంచిది. దీని మూలంగా.
సార్, పేపర్ మిల్లు పరంపర గురించి ప్రతిసారి చెప్తున్నారు మీరు. వైకాపా హయాంలో అవినీతి జరిగింది అంటున్నారు స్పష్టంగా. మీరు వచ్చే ఏడాది అవుతుంది. ఇప్పుడు సిబిఐ విచారణ కానీ లేకపోతే పరిశ్రమల శాఖ మంత్రి భరత్ కానీ మీరు ఎందుకు దృష్టి పెట్టట్లేదు? దాని మీద విచారణ ఏడాది అయినా ఎప్పుడు అదే చెప్తున్నారు మీరు. ఇప్పుడు జరిగింది ఎందుకు బయట పెట్టట్లేదు మీరు?
అందుకు కాబట్టి ప్రవీణ్ చౌదరి మీద యాక్షన్ తీసుకోవడం జరిగిందండి. ఆయన దాన్ని తొలగించడం కూడా జరిగింది. తదుపరి చర్యలకు కూడా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ కృషి చేస్తున్నారు.
ప్రవీణ్ చౌదరి
పేపర్ మీద కూడా
అది కాదు, ప్రవీణ్ చౌదరి ఒకటే కాదు, పేపర్ మిల్లులో ఉన్న పదకొండు సంఘాల నాయకులు కూడా తినేశారని బహిరంగంగానే చెప్తున్నారు.
నాలుగు కోట్లు కాదు, నాలుగు కోట్లు స్కామ్ జరిగింది.
వాటి మీద మీరు ఎందుకు విచారణ చేపట్టట్లేదు?
ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ తినేస్తున్నారు. నలభై కోట్లు రావాల్సిన రాజమండ్రి ప్రజలకు సిఎస్ఆర్ ఫండ్స్ నాలుగు కోట్లతో సరిపెడుతున్నారు అన్నారు. ఈ ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, అప్పుడు తిన్న వాళ్ళు ఎవరు, ఇప్పుడు తింటున్న వాళ్ళు ఎవరు, ఇవన్నీ బయట పెడతారా?
తప్పనిసరిగానండి. అందుకు కాబట్టి ఎమ్మెల్యే గారు చాలా నిష్పక్షపాతంగా పేపర్ మిల్లు కార్య యాజమాన్యంపై కూడా ఆయన ప్రతి వారం ఒకసారి వెళ్ళి అక్కడ ఉన్న పాత సమస్యలు ఏమున్నా కూడా అసలు ఏంటని కూడా మొత్తం డేటా అంతా సేకరిస్తున్నారు. తదుపరి దాని మీద చర్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు.
సంవత్సరం నుంచి ఆ అగ్రిమెంట్ ఎందుకు చేయించలేకపోతున్నారు అధికారులకు వచ్చినప్పుడు?
అందుకే సార్ త్వరలోనే గత ఐదు సంవత్సరాలు చేయలేని అగ్రిమెంట్ ని త్వరలోనే చాలా మంచి అగ్రిమెంట్ తీసుకొస్తున్నారు. ఈ ఒక నెల పదిహేను రోజుల్లో అది కూడా జరుగుతుందని చెప్పి సందర్భం తెలియజేస్తాను.
మరి పరంపరను మీరు అందరూ ఉపయోగించుకోవడమే తప్ప దాని మీద అసలు ఎటువంటి చర్య కూడా లేదు కదండి. అందులో తెదేపా
అదే సార్, ఆ చర్యల్లో భాగంగానే ప్రవీణ్ చౌదరి సస్పెండ్ చేయడం జరిగింది సార్. ఇప్పుడు ఆ డబ్బు అతను స్వయంగా అతను విచారిస్తేనే ఆ డబ్బు అతను తీసుకుని మార్గాన్ని భర్తకి ఇచ్చారని చెప్తున్నాడు. మేము అదే చెప్తున్నాం నాయకుల్ని
అందులో తెదేపా అనుబంధ సంస్థలు కూడా ఉన్నాయి కదా పదకొండు సంఘాల్లో.
ఆ సంఘాన్ని ఇన్వాల్వ్ అవ్వకుండా కాదు సార్, ఆ రోజు ఆ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కేవలం భరత్ని ప్రవీణ్ చౌదరి ఇద్దరు కలిపి కుమ్మక్కయ్యి దోపిడీ చేశారు సార్.
ప్రవీణ్ చౌదరి ఒకటే కాదు కదా.
దాన్ని మేము అడగగానే ప్రవీణ్ చౌదరి స్వయంగా మా దగ్గర వీడియోతో సహా సాక్ష్యాలు ఉన్నాయి, అది తీసుకెళ్లి మేము ఓన్లీ మార్గాన్ని భర్తకి ఇచ్చారని చెప్తున్నాడు. అందుకే ఈ రోజు ysrcp నాయకులు అక్కడ దీక్ష చేయడం కాదు, మార్గాన్ని ఎస్టేట్ ముందు చేసి ఆ డబ్బులు కక్కించమని చెప్తున్నాం మేము.
అన్ని సంఘాల నాయకులకి పోస్టులు ఇచ్చారు, అమ్ముకున్నారు అందరూ అన్నదే ప్రధాన ఆరోపణ.
మీరు ఏం చేస్తున్నారంటే భరత్ భరత్ నేను ఒక ప్రవీణ్ టార్గెట్ చేస్తున్నారు. ఇంకా పదకొండు అనుబంధ సంఘాలు కూడా ఉన్నాయి కదా తెదేపా వాళ్ళకి.
సార్, గతంలో శివరాం సుబ్రహ్మణ్యం గారు, జక్కంపూడి రాజా గారు చాలా పోరాడారు. ఇదే వ్యక్తి శివరాం సుబ్రహ్మణ్యం గారిని కూడా అరెస్ట్ చేసి త్రీ టౌన్ లో పెట్టారు.
అంటే వాళ్ళు కూడా అమ్ముకున్నారని ఆరోపణలు ఉన్నాయి.
అది చెప్పేదాన్ని సార్, త్రీ టౌన్ లో పెట్టారు. అంటే ఈ విషయంలో ఎవరిని రానిచ్చేవాడు కాదు మార్గాని భరత్.
కదా.
ఎవరిని రానివ్వకుండా ఇప్పుడే అందరూ వచ్చి వాళ్ళకున్న ఇబ్బందులు అన్ని చెప్తున్నారు. మన ఆదిరెడ్డి వాసు గారికి ఇందులో ఏమేమి ఉన్నాయో రుసులు అన్ని కనుక్కుంటున్నారు. ఇప్పుడు వెంటనే అయిపోయే విషయాలు కాదు కాబట్టి వెంటనే దీన్ని ఏ స్టెప్ గా ఏది చేయాలో మొన్న మన చంద్రబాబు నాయుడు గారు కూడా విషయం తీసుకెళ్లారు. సార్, ఇందులో చాలా లూసులు ఉన్నాయి, మీకు అన్ని మీకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తీసుకొచ్చి మీ దగ్గర పెట్టాలని మొత్తం తీసుకొచ్చి పెట్టారు.
హోంమంత్రి గారు, పురంధేశ్వరి గారు, వాసు గారు,
వెంటనే పురంధేశ్వరి గారు, వాసు గారు, అలాగే భక్తులు బలరామకృష్ణ గారు అందరూ కూర్చుని దీనికి ఒక ఒక ఇది చేసి దీని ముసుగులు ఏంటో అన్ని మొత్తం బహిరంగంగా బయట పెడతారు. అలాగే ప్రవీణ్ చౌదరి ఏం తప్పులు చేశాడో అవి కూడా మా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలతో సహా. అతను ఏమా ఏమేమి చేశాడో, మార్గాని భరత్కి అందించాడో ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అవి అవి సమాన్ ఎప్పుడు పెట్టాలో అప్పుడు ఆదిరెడ్డి వాసు గారు మాట్లాడి అప్పుడు బయట పెడతారు.
దీపు గారు అలా కాదు, యూనియన్లకి నేను పోస్టులను ఇచ్చాను అమ్ముకోవడానికి. ఆ అమ్ముకోవడానికి ఇచ్చిన పోస్టులకు సంబంధించి ఇంకా వాళ్ళు మూడు మూడు ఇచ్చారు, ఇంకా మీకు పోస్టులు ఆరు కావాలని చెప్పి డిమాండ్ వల్ల ఈ గొడవ.
సార్ ఎన్ని ఎన్ని పోస్టులు అయితే ఇచ్చారో ఆ పోస్టుకు సంబంధించిన పూర్తి ఆధారాలతో సహా నిజంగా అటువంటి ఏమైనా అవినీతి జరిగింది అన్ని కూడా ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారో, ఎవరికి న్యాయం చేశారో, ఎవరికి అన్యాయం చేశారో మొత్తం డేటా అంతా కూడా మీకు వాసు గారు త్వరలో అన్ని కూడా వివరిస్తారు సార్. ఏ సంఘానికి ఏమి ఇచ్చారో, ఆ సంఘానికి ఇచ్చిన ఏ విధంగా న్యాయం జరిగిందో ప్రతిదీ కూడా మీ ముందు పెడతారు
ఇప్పుడు ఇప్పటికి పది టన్నుల సామర్థ్యం ఉన్నది, ఆరు వందల యాభై టన్నుల సామర్థ్యానికి వెళ్ళింది పేపర్ మిల్. ఆ ఎఫిలియేషన్ పది టన్నుల సామర్థ్యానికి సంబంధించి లంకల్లో స్టోరేజ్ ఉంది అవకాశం, మిగతా గోదావరిలో వదిలేస్తున్నారు. తీవ్ర విపరీతమైన కాలుష్యం చేస్తుంది పేపర్ మిల్. ఎందుకు అసలు కూటమి నాయకులు దీని మీద
సార్. అదే అన్నా సార్, ఈ అన్నింటి మీదే పురంధేశ్వరి గారు కానీ, వాసు గారు కానీ, రూరల్ ఎమ్మెల్యే కానీ, రాజానగర్ ఎమ్మెల్యే అంతా కూడా తీసుకెళ్లి దీనికి సమగ్ర డేటా అంతా కూడా చంద్రబాబు గారి ముందు పెట్టి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఆయన కూడా దీన్ని పరిశీలిస్తున్నారు సార్. త్వరలోనే అన్నింటిపై కూడా చర్యలు ఉంటాయి
అంటే ఈ విషయం సీఎం గారి దృష్టికి వెళ్ళి నాలుగైదు నెలలు ఆరు నెలలు అయింది, ఇప్పటిదాకా చర్యలు లేవు.
సార్. ఉన్నాయంటే వెంటనే అయిపోతుంది సార్. గత ఐదు సంవత్సరాల నుంచి చేసిన పాపాలు ఒక రోజులో అయిపోవాలంటే అవ్వదు కదండి.
అంటే వీళ్ళదే పై చేయగా ఉంది ఇప్పటికీ కూడా.
పై చేయగా ఉందని సార్ చెప్తున్నాం. అందుకనే వైసీపీ నాయకుల్ని గతంలో మీరు చేసిన పాపాలు ముందు అక్కడ ప్రశ్నించండి, మేము ఒకటి సెట్ చేసుకుంటూ వస్తున్నాం అని చెప్తున్నాం సార్. అది
కనీసం అంటే ఇప్పుడు కనీసం వేతన ఒప్పందం అయిందనుకోండి, మిగతా ఎంక్వైరీస్ ఇవన్నీ తర్వాత.
సార్ లాస్ట్ లో కొంతమంది కార్మికులు పరంపర తీసుకున్న వాళ్ళు జీతాలు కూడా ఇవ్వకపోతే ఎమ్మెల్యే గారు కూర్చొని వాళ్ళతో రెండు రోజులు చర్చించి కొన్ని నెలలు జీతాలు కూడా పడే విధంగా చర్యలు తీసుకున్నారు సార్. అయితే మేమైతే పూర్తిగా కార్మికుల పక్షాన్ని నిలబడుతున్నాం, కార్మికులకు న్యాయం చేస్తాం. ఆ న్యాయం చేస్తాం నమ్మకం ఉంది కాబట్టి మాకు ఇక్కడ ఇంత మెజార్టీ కట్టబెట్టారండి
మరి కాలుష్యానికి సంబంధించి ఏం చేస్తారు? కార్మికులు న్యాయం చేస్తారు, ఓకే. రాజమండ్రి మొత్తాన్ని పొల్యూట్ చేసి విష విషతుల్యం చేస్తున్నారండి.
సార్. అది ఈ రోజు నుంచి ఉంది కాదు, గతం నుంచి కూడా ఉంది కాబట్టి అదే చెప్తుంది సార్. అవన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దాని మీద చర్యలు చేపట్టడానికి అందరూ కలిపి అక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన కూడా అపాయింట్మెంట్ ఇచ్చారు. దాని మీద కూడా త్వరలోనే అన్ని చర్యలు చేపడతారు సార్.
మీరు ఎప్పటికప్పుడు త్వరలోనే అంటున్నారు, ఎప్పుడు ఎండ్ డేట్
అన్నిటి ఏంటంటే ఉంటుంది సార్, వారం అవ్వచ్చు, పది రోజులు అవ్వచ్చు.
ఐదేళ్ల
మీరు కాదు సార్, గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సమస్యని ఎంత త్వరలో అంటే ఎలా చెప్తుంది సార్, త్వరలోనే చేస్తాం సార్. మేము కన్ఫామ్ గా చర్యలు చేపడతాం. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాలు కూడా మాకు ముఖ్యం కాబట్టి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పరిశీలిస్తున్నాం సార్.
ఏమంటే ఒక కార్మికుడు చచ్చిపోయాడు కదా పేపర్ మిల్లో, దాని సంగతి ఏంటంటే దానికి సంబంధించి
ఎమ్మెల్యే అని అడగలను మనం. ఒక కార్మికుడు చనిపోయాడు.
డైరెక్ట్ గా లోపల
సార్ గతంలో నేను నాకు చెప్పాను, ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి వల్ల నేను చనిపోయినాను పేపర్లో నేస్తే, అది ప్రవీణ్ చౌదరిని అరెస్ట్ చేస్తే అప్పుడు మార్గాని భరత్ నా ప్రెస్టేజ్ ఇష్యూ, ప్రవీణ్ చౌదరి అనేవాడిని అరెస్ట్ చేయకూడదని చెప్పి అతను బయట తీసుకొచ్చిన రోజులు ఉన్నాయి. ఆ రోజు నేను అక్కడ ఉన్నాను. నేను
మరి ఆ కేసు మళ్ళీ ఎందుకు రీఓ ఆ కేసు మళ్ళీ రీవోక్ ఎందుకు చేయలేదండి?
ఇవన్నీ ఏంటంటే
ఇప్పుడు మీరు వచ్చేసారు కదా, ఇన్నాళ్ళ నుంచి కూడా మీరు ఏం చేయగలుగుతున్నారు?
ఆ కేసు రీవోక్ ఎందుకు చేయలేదు?
అది కూడా తప్పకుండా అది దృష్టిలో పెట్టారు. ఎమ్మెల్యే గారి దృష్టిలో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తామని చెప్తున్నారు. కంపల్సరీగా ఆ విషయం కూడా మేము ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తాం. ఆ విషయం కూడా ఏంటో మేము పరంపర వాళ్ళని అడిగి తప్పకుండా అతనికి జరిగే న్యాయం కూడా చేయిస్తాం ఎమ్మెల్యే
ఏమంటే ఆరు ఆరు నెలలు పడుతుందా, సంవత్సరం పడుతుందా, రెండు సంవత్సరాలు పడుతుందా మీరు చేసే చర్యలకి?
సార్. ఇప్పుడు సంవత్సరంలో జైల్ని తీయించాం, పరంపరలో ఎప్పుడో నుంచి ఉన్న ప్రవీణ్ చౌదరి అనే దృష్టిని తీయించారు. ఒక్కొక్కటి నెమ్మదిగా తీసుకుంటూ వస్తున్నారు. అది ఆరు నెలలు పట్టచ్చు, రెండు నెలలు పెట్టచ్చు, మూడు నెలలు పట్టచ్చు మనకు తెలుసు సార్. అక్కడ రెగ్యులేషన్స్ రూల్స్ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి తీస్తారు సార్ ఎమ్మెల్యే గారు. అది ప్రతిదీ ఇక్కడ ఏం జరుగుతుందో అన్ని చంద్రబాబు గారు దృష్టిలో పెడుతున్నారు, పురంధేశ్వరి దృష్టిలో పెడుతున్నారు. అన్నింటిలో త్వరలోనే సమాధానం ఉంటుంది. ఎమ్మెల్యే గారు త్వరగా పేపర్ మిల్ ఇష్యూ కూడా మేము ముందుకు వస్తామని చెప్పారు.
అయిపోయింది అయిపోయింది.